అందరికీ నమస్కారం. ఇప్పుడు వినబోయే కథ పేరు తల్లి కాని తల్లి. ఈ కథను రచించిన వారు పద్మావతి గారు. మర్చిపోయావా సమీరా, ఇవాళ మన పెళ్లి రోజు, గుడికి వెళ్దాం పదా అన్నాడు సందీప్. అన్యమనస్కంగా ఉన్న సమీర సోఫాలోంచి లేచింది తయారవ్వడానికి. ఈ మధ్య భార్య ఉదాసీనంగా ఉండడం సందీప్ గమనిస్తూనే ఉన్నాడు. ఆమె అలా ఉదాసీనంగా ఉండటానికి కారణం తెలిసినా ఏమీ చేయలేని పరిస్థితి అతనిది. ప్రేమించి పెళ్లి చేసుకున్న సందీప్ సమీర దంపతులకు లోటేమీ లేదు. ఇద్దరివి మంచి ఉద్యోగాలే, డబ్బుకు కొదవలేదు. అన్యోన్య దాంపత్యం వాళ్ళిద్దరిది. ఉన్న లోటల్లా సంతానలేమి మాత్రమే. పెళ్ళై ఐదేళ్లు పూర్తయినా సమీర తల్లి కాలేకపోయింది. అక్కడికి ఇద్దరు డాక్టర్ వద్దకు వెళ్ళి పరీక్షలు చేయించుకున్నారు. లోపం సమీరలోనే ఉండటంతో ఆమె మనసు అల్లకల్లోలమయ్యింది. సందీప్కి చిన్న పిల్లలంటే చాలా ఇష్టం. తనకి అంతే. మాతృమూర్తయ్యే అదృష్టానికి నోచుకోలేకపోయినందుకు ఆమెలో చురుకుదనం తగ్గింది. అప్పటికి ఎన్నోసార్లు సందీప్ నచ్చ చెప్పాడు, ఎన్నో విధాలా బోధపరిచాడు. ఈ రోజుల్లో లభిస్తున్న సాంకేతిక పరిజ్ఞానం ఉపయోగించి సంతానం పొందవచ్చని చెప్పినా ఆమెలో ఏ మార్పు రాలేదు. కృత్రిమ పద్ధతులేవి ఆమెకు నచ్చలేదు. అనాథ పిల్లల్ని పెంచుకుందామని కూడా చెప్పి చూశాడు. దానికి ఆమె ఒప్పుకోలేదు. తనకు పిల్లలు కలిగే యోగం లేదని మానసిక వ్యధతో నలిగిపోతుంది. ఎంత ప్రయత్నం చేసినా సందీప్ ఆమె మనసులోని వ్యధను దూరం చేయలేకపోయాడు. ఐదు నిమిషాల తర్వాత ఇద్దరు కారులో వెంకటేశ్వర స్వామి ఆలయానికి బయలుదేరారు. మొదటి పెళ్లి రోజు గుర్తుకు వచ్చింది సందీప్కి. అప్పుడు సమీర ఎంత చలాకీగా హుషారుగా ఉండేది. ఈ ఐదేళ్లలో ఎంత మార్పు! సమీర గురించి ఆలోచిస్తూనే ఆమెతో గుళ్ళోకి ప్రవేశించాడు సందీప్. పెళ్లి రోజు సందర్భంగా గోత్రనామాలతో అర్చన చేయమని పూజారితో చెప్పాడు సందీప్. పూజ చేసి సమీర చేతిలో ప్రసాదం పువ్వులు పెట్టి పిల్లా పాపలతో నిండు నూరేళ్లు సుఖంగా జీవించండి అని ఆశీర్వదించాడు అతను. ఆ ఆశీర్వచనం వింటూనే సమీర పెదవులపై శుష్కమైన నవ్వు విరియడం సందీప్ దృష్టిని దాటిపోలేదు. నిజమే మరి, మూడేళ్లకు పైగా దర్శించని గుడి లేదు, మొక్కిన మొక్కులు లేవు. అయినా తమ కోరిక తీరలేదు. ఎవరి ఆశీర్వచనాలు ఫలించలేదు. సాయంకాలం వేళ ఆ ప్రశాంత వాతావరణం సమీర మనసుకు ఏమాత్రం ప్రశాంతత చేకూర్చలేకపోయింది. ఆమెను ఏదో విధంగా మాట్లాడించాలని ప్రయత్నిస్తూనే ఉన్నాడు సందీప్. ఇక్కడ ఎంత ప్రశాంతంగా ఉందో చూసావా, కాసేపు ఇక్కడ కూర్చుందామా అంటూ ఓ అరుగు మీద కూర్చున్నాడు. సమీర మౌనంగా తలూపి అతని పక్కనే కూర్చుంది. గుడిలో ఇచ్చిన ప్రసాదం తను సేవించి ఆమె చేతికి కూడా అందించాడు. అక్కడ దూరంగా గుడి మెట్ల వద్ద కూర్చున్న ఒక ఆమె మీద సమీర దృష్టి పడింది.
పాతికేళ్ల వయసు ఉంటుందామెకి. ఆమె కట్టుకున్న చిరుగుల చీర ఆమె ఆర్థిక స్థితిని చెప్పకానే చెప్తుంది. చేతిలో ఓ చిన్న పాప, నేలపై ఓ బాబు ఉన్నారు. వాళ్ళందరి మొహాల్లో దీనత్వం గోచరించింది ఆమెకు. ఆమె దృష్టి సారించిన వైపు సందీప్ చూపు కూడా మళ్ళింది. అతన్ని ఆ దృశ్యం కలిచివేసింది. పాపం ఎవరో చాలా బీద మనిషిలా ఉంది, ఎంతో కొంత డబ్బులిచ్చిరా అన్నాడామెతో. అలాగే అని లేచి వాళ్ళ దగ్గరికి వెళ్ళింది సమీర. పది రూపాయల నోటు అందించింది. యథాలాపంగా కింద పడుకున్న పిల్లాడి వైపు చూసింది. జ్వరంతో మూలుగుతున్నాడా చిన్న పిల్లాడు. జాలి కలిగిందామెకు. ఏమైంది ఆ చిన్నవాడికి అడిగింది. ఏం చెప్పనమ్మా, రెండు రోజుల నుండి తీవ్రమైన జ్వరం పిల్లవాడికి. డాక్టర్కి చూపిద్దామంటే చేతిలో డబ్బులు లేవు. ఇంతకుముందు ఎప్పుడూ యాచించలేదు. ఇదే మొదటిసారి ఇలా ఇక్కడ కూర్చోవడం అందామె సిగ్గుతో చితికిపోతూ. జాలితో కరిగిపోయింది సమీర. రెండు వందల నోటు ఆమెకు అందించి, తీసుకో, ఈ డబ్బులతో నీ కొడుక్కి వైద్యం చేయించుకో అంది. వాడు నా తమ్ముడు తల్లి, కొడుకు కాదు అందామె. నిర్ఘాంతపోయింది సమీర. నీ తమ్ముడా అంది ఆశ్చర్యంగా. అవునమ్మా, నా తల్లి చిన్నప్పుడే నన్ను మా అయ్యని వదిలేసి మారు మనువు చేసుకొని వెళ్ళిపోయింది. మా అయ్య తాగి తాగి చనిపోయాడు. అప్పటి నుండి ఒంటరి దాన్నైపోయాను. ఈ మధ్యే నా తల్లి చనిపోవడంతో ఈ చిన్న తమ్ముడు చిట్టి చెల్లెల బాధ్యత కూడా నా మీద పడింది. వాళ్ళ అయ్య ఈ చిన్న వాళ్ళని వదిలేసి ఎటో వెళ్ళిపోయాడు. పాపం వాళ్ళనెవరు చూస్తారు? ఎంతైనా వాళ్ళు నా తమ్ముడు చెల్లెలే కదా. అందుకే నేను వాళ్ళను చూసుకుంటున్నాను. నేను పనిచేస్తున్న ఫ్యాక్టరీ మూతపడి ఉన్న చిన్న ఉద్యోగం కూడా పోయింది. ఎంత ప్రయత్నించినా ఎక్కడా చిన్న పని కూడా దొరకలేదు అందామె కళ్ళలో నిస్పృహ ప్రతిఫలిస్తుండగా. ఒక్క క్షణం ఆలోచించింది సమీర. వయసుకు మించిన బాధ్యతలు మోస్తున్న ఆ తల్లి కాని తల్లిని చూస్తుంటే ఆమె గుండె తరుక్కుపోతుంది. సందీప్ని అడగకుండా క్షణంలో ఓ నిర్ణయం తీసుకుంది. తన ఆచరణకు భర్త ఆమోదం తప్పకుండా ఉంటుందని ఆమెకు నమ్మకం ఉంది. చూడు, నీ పేరేమిటి అని అడిగింది సమీర. మంగి అందామె. ఆ చూడు మంగి, నిన్ను చూస్తుంటే నాకు చాలా జాలి కలుగుతుంది. ఇంత చిన్న వయసులోనే ఈ చిన్న పిల్లల్ని సాకుతుంటేనే నీ గొప్పదనం అర్థమవుతుంది. నీకో మాట చెప్పనా? నీ వల్లో ఉన్న చిన్న పాపని నాకు ఇచ్చేయకూడదు. నాకు పిల్లలు లేరు. కంటికి రెప్పలా పెంచి పెద్ద చదువులు చదివిస్తా. అందుకోసం నీకు ఎంత డబ్బులు కావాలన్నా ఇస్తాను. ఆ డబ్బులతో ఏదైనా పని చేసుకొని నువ్వు నీ తమ్ముడు జీవితాంతం సుఖంగా ఉండొచ్చు అందామె. ఒక్క క్షణం సమీర ఏమంటుందో మంగికి అర్థం కాలేదు.
అర్థమైన మరుక్షణం ఆ చిన్న పాపను మరింతగా గుండెలకు హత్తుకుంది భయం భయంగా. అమ్మో, మీరెంత డబ్బులిచ్చినా వాళ్ళని నేను వదులుకోలేను. అయినా డబ్బులున్నాయి కదా అని మీరు ఏమైనా మాట్లాడవచ్చు. నేను మాత్రం నా తమ్ముణ్ణి చెల్లెల్ని డబ్బులకు అమ్ముకునే నీచురాల్ని మాత్రం కాదు నిరసనగా అంది మంగి దూరంగా జరుగుతూ. ఆ మాటలకి మాన్పడిపోయింది సమీర. ఆమె కళ్ళు చెమ్మగిల్లాయి. నిజమే, ప్రేమాభిమానాలు డబ్బులతో కొనలేము కదా. వెంటనే హ్యాండ్ బ్యాగ్ తెరిచి చేతికి అందినంత డబ్బులు తీసి మంగి చేతిలో కుక్కింది. అబ్బే అబ్బే, చెప్పాను కదా, నేను నా పిల్లల్ని అమ్మనుగాక అమ్మను గట్టిగా అంటూ డబ్బులు విదిలించేస్తూ అక్కడి నుంచి వెళ్ళబోయింది. లేదు మంగి, తల్లి కాని తల్లివైనా నీ వేదన నాకు అర్థమైంది. తీసుకో, ఈ డబ్బులతో ఏదైనా పని చేసుకొని నీ తమ్ముణ్ణి చెల్లెల్ని పెంచు అని ఆ డబ్బుల్ని మంగి చేతిలో కుక్కి వెనుతిరిగి సందీప్ కూర్చున్న చోటుకి తిరిగి వచ్చింది. దూరం నుండి సందీప్ ఇదంతా గమనిస్తూనే ఉన్నాడు. నవ్వుతూ సమీర వైపు చూసి, పది రూపాయలు ఇస్తానని వెళ్ళావు, ఇప్పుడు ఎంత ఇచ్చావేమిటి అని అడిగాడు. పాపమండి, ఎంతో కొంత ఇచ్చాను. ఎంత ఇచ్చానో లెక్కేయలేదు. పిల్లలు ఆ అమ్మాయి తమ్ముడు చెల్లెలంట. తల్లి మారుమనువు చేసుకొని వెళ్ళిపోయింది. ఆమె చనిపోయిన తర్వాత వాళ్ళ బాధ్యత వహిస్తుంది. జాలి వేసి డబ్బులు ఇచ్చాను అంది సమీర. మన పెళ్లి రోజున మొత్తం మీద మంచి పని చేశావు. ఇంకా బయలుదేరదామా? అలా సినిమాకెళ్ళి హోటల్లో భోజనం చేసి ఇంటికెళ్దాం అన్నాడు సందీప్ లేచి నిలబడుతూ. అలాగే వెళ్దాం, కానీ సినిమాకు హోటల్కు కాదు. నేను దీర్ఘంగా ఆలోచించాను. మీరు చెప్పిందే సబబుగా తోస్తుంది. ఇక్కడి నుంచి తిన్నగా అనాథాశ్రమంకి వెళ్దాం. మన ఈ పెళ్లి రోజు వాళ్ళ మధ్య జరుపుకుందాం. పళ్ళు, స్వీట్స్, బిస్కెట్లు తీసుకెళ్దాం అంది సమీర భర్త మొహం వైపు చూస్తూ. అంతేనా? సమీర వైపు చూశాడు అతను. అంతేకాదు, ఇంతకు ముందు మీరు చెప్పినట్లు అక్కడి నుంచి చిన్న పాప కానీ బాబును కానీ మన ఇంటికి తెచ్చుకొని వాళ్లకు కొత్త జీవితాన్ని ప్రసాదిద్దాం. అనాథలందరికీ మంగి వంటి తల్లి కానీ తల్లి దొరకదు కదా మనస్ఫూర్తిగా చెప్పింది సమీర. ఆమె నిర్ణయానికి తన ఆమోదం తెలిపాడు సందీప్. అతను ముందుకు సాగుతుంటే రెట్టించిన ఉత్సాహంతో అతన్ని అనుసరించింది సమీర. చూశారు కదండి, ఈ కథ మీకు నచ్చితే ఒక్క లైక్ చేయండి. ఈ కథ పైన మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలియజేయండి. Thank you for watching.